Welcome to Ismart Salomi. BTech పాసైన వాళ్ళకి ఏడాదికి 5 లక్షల జీతంతో ప్రభుత్వ ఉద్యోగాలు. మొత్తం 857 పోస్టులున్నాయి. వివరాల్లోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ని ఇంకా ఇంకా చేయాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బీటెక్ గ్రాడ్యుయేట్స్ అంతా సాఫ్ట్వేర్ ఉద్యోగాల వైపు అడుగులు వేస్తుంటారు. 1 లక్ష రూపాయల జీతంతో సాఫ్ట్వేర్ జాబ్లు చేయాలని కలలు కంటుంటారు. అయితే మరోవైపు ప్రస్తుతం IT రంగంలో లే ఆఫ్స్ కొనసాగుతున్నాయి. ఈ తరుణంలో బీటెక్ ఉత్తీర్ణులైన వారికి కేంద్ర ప్రభుత్వం సంస్థ సీడాక్ గుడ్ న్యూస్ చెప్పింది. Centre for Development Advanced Computing సంస్థలు ఉద్యోగాల భర్తీ నోటిఫికేషన్లు విడుదల చేసింది. వివరాల్లోకి వెళ్తే, సీడాక్ దేశవ్యాప్తంగా ఉన్న సెంటర్లో ప్రాజెక్ట్ స్టాఫ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ రిక్రూట్మెంట్ ద్వారా మొత్తం 857 పోస్టులను భర్తీ చేయనుంది. ఒప్పందం ప్రాతిపదికన ఈ ఉద్యోగాలు భర్తీ చేయనున్నారు. బీఈ బీటెక్ లేదా ఎంఈ ఎంటెక్ లేదా PG degree science computer application senior project engineer పోస్టులకు పిహెచ్డి డిగ్రీ ఉండాలి. అర్హత, ఆసక్తి ఉన్నవారు ఆగస్టు 16వ తేదీ వరకు ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకోవాలనుకునే అభ్యర్థులు పూర్తి వివరాలకు వెబ్సైట్లో చూడొచ్చు. మొత్తం ప్రాజెక్ట్ స్టాఫ్ పోస్టులు 857. హైదరాబాద్ 56 పోస్టులు, బెంగళూరు 83 పోస్టులు, ఢిల్లీ 24, చెన్నై 135, ముంబై 18, మొహాలీ 11, నోయిడా 170, పూణే 230, పాట్నా 19, తిరువనంతపురం 91, సిరిసిల్ల 20 పోస్టులు. ప్రాజెక్ట్ ఇంజనీర్ పోస్టులకు పిహెచ్డి డిగ్రీ ఉండాలి. దీంతో పాటు సంబంధించిన రంగంలో పని అనుభవం కలిగి ఉండాలి. వయోపరిమితి 30 నుంచి 40 సంవత్సరాల మధ్య ఉండాలి. ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. విద్యార్హతలు, అనుభవం ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. దరఖాస్తుల ప్రారంభ తేదీ జూలై 20, 2024. దరఖాస్తులకు చివరి తేదీ ఆగస్టు 16, 2024. సో ఆలస్యం చేయకుండా ఇంజనీరింగ్ పాస్ అయిన విద్యార్థులందరూ కూడా ఈ జాబ్కి అప్లై చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.